అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అన్నదాతకు అండగా ఈ ఎరువుల కొరతను ప్రశ్నిస్తూ, ఈ ప్రభుత్వానికి వీరందరినీ ప్రశ్నిస్తూ అన్నదాతకు అండగా రేపు ధర్నా కార్యక్రమం చేయబోతున్నాము. అందులో భాగంగానే ఈరోజు మేమందరం కూడా పోస్టర్ రిలీజ్ కార్యక్రమాన్ని చేస్తున్నాము. అయితే ఈ కూటమి ప్రభుత్వం పదహైదు నెలల కాలం అయింది అధికారంలోకి వచ్చి. ఈ పదహైదు నెలల కాలంలో వాళ్ళు చెప్పిన అలివిగాని హామీల్లో సంవత్సరం కాలము వృధాగా గడిపేశారు. స్టూడెంట్స్కి వాళ్ళు ఇచ్చిన దాంట్లో ఎంత కోత విధించారో మనం చూసాము. అలాగే ఈరోజు నలభై ఐదేళ్ల తర్వాత ఇచ్చే పెన్షను మహిళలకు అది ఏమీ లేదు. తర్వాత నిరుద్యోగ భృతి అన్నారు, సంవత్సర కాలం ఎటువంటి నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. ఇలా ప్రతి విషయంలో కూడా సిలిండర్స్, ఒక చిన్న సంక్షేమ పథకమైన సిలిండర్స్లో కూడా ఎంతమందికి సిలిండర్స్ వచ్చాయి, ఎన్ని సిలిండర్స్ ఇచ్చారు, సో ఎటువంటిది కూడా చిత్తశుద్ధి లేకుండా ఈ అధికారం ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా కార్యాచరణ చేస్తుందన్నది అందరూ గమనిస్తున్నారు. వీళ్ళు ఈ పదహైదు నెలల కాలంలో వాళ్ళు సాధించిన పురోగతి ఏంటంటే రాష్ట్రానికి రెండు లక్షల కోట్ల అప్పు తీసుకురావడమే వాళ్ళు తీసుకొచ్చింది. ఈ రెండు లక్షల కోట్లు తెచ్చారు, ఏం చేశారు, ఏంటి దా దానికి ఎంతమందికి ఎలాంటి మేలు చేశారో మనకు తెలియదు. ఈ రోజున గతంలో జగన్మోహన్ రెడ్డి సారు ఆయన ప్రభుత్వంలో విద్యకు, వైద్యకు వైద్యానికి ఎంత పెద్ద పీట వేశారో మనందరం చూసాం. ఈరోజు చూస్తే కన్నా ఎక్కడ చూసినా కూడా అసలు ఈ మెడికల్ కాలేజెస్ ఇష్యూనే తీసుకోండి. ఈ మనము fourteen and nineteen two thousand fourteen నైన్టీన్లో టీడీపీ గవర్నమెంట్ ఆ రోజు అధికారంలో ఉండింది. అప్పుడు సెంటర్లో కూడా వాళ్ళు బీజేపీ అలయన్స్లో ఉన్నారు. రా మొత్తం country wide eighty two medical కాలేజెస్కి ఆ రోజు ఆ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ప్రోత్సాహకాలు ఇస్తే, మన స్టేట్ గవర్నమెంట్లో ఇదే చంద్రబాబు నాయుడు గారు ఒక్క మెడికల్ కాలేజ్ కూడా తెచ్చుకోలేకపోయారు. అది that shows వాళ్ళ ప్రజలపై, పేద ప్రజల పట్ల వాళ్ళకున్న ఏంటి, వాళ్ళకున్న కమిట్మెంట్ ఏంటి అన్నది అర్థమవుతుంది. ఎంతసేపు ప్రైవేట్ విద్యను, ప్రైవేట్ హాస్పిటల్స్ని ఎంకరేజ్ చేయటమే సరిపోతా ఉంది. ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ వస్తే ఎంతమంది ఆ ఏరియాలో ఉండే వాళ్లకు టెర్షరీ మెడికల్ కేర్ అందడము, అదేవిధంగా కొంతమంది పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నత చదువులు అభ్యసించాలనుకుంటారో వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ తరఫున ఒక మెడికల్ కాలేజ్లో సీట్ రావటం అన్నది వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పు వస్తుంది, వాళ్ళ ద్వారా ఎంతమంది జీవితాల్లో మార్పు వస్తుంది, అలాంటి ప్రోత్సాహకాలు ఇవ్వాల్సిన బాధ్యత గవర్నమెంట్ది. Country wide eighty two medical colleges తెచ్చుకుంటే వాళ్ళు అలయన్స్లో ఉండి కూడా ఒక్క మెడికల్ కాలేజ్ తెచ్చుకోలేదు వాళ్ళు. అదే మనము నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్కి మెడికల్ కాలేజ్ సెవెంటీన్ మెడికల్ కాలేజెస్కి పర్మిషన్ తెచ్చుకొని ఫైవ్ మెడికల్ కాలేజెస్ ఆల్రెడీ రన్నింగ్లో తెస్తే, వీళ్ళు అధికారంలోకి వచ్చి రాగానే మాకు మెడికల్ సీట్లు వద్దని రాసిచ్చిన గనులు ఈ గవర్నమెంట్ వాళ్ళు. మేము రన్ చేయలేమని రాసిచ్చారు. ఎవరన్నా ఫిఫ్టీ మెడికల్ సీట్స్ ఇస్తే దాన్ని వద్దని చెప్పే ప్రభుత్వం ఉంటుందా? ఇప్పుడు మనం ఈరోజు అన్నదాతను తీసుకుందాం. ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్ జూన్ అయినప్పటి నుంచి ఇప్పటికి ఎన్ని సీజన్స్ గడిచిపోయినాయి, రబీ అండ్ ఖరీఫ్. ఇప్పుడు వాళ్ళకి ఆ రోజు మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆరు వేలు స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేదానికి అదనంగా మరి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వేసి Jaganmohan Reddy sir thirteen thousand five hundred ఇస్తుంటే, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే సిక్స్ థౌసండ్ కాక నేను అదనంగా ఇరవై వేలు ఇస్తానని చెప్పిన ఈ గవర్నమెంట్ ఎన్ని ఎంత ఇచ్చారు? ఫైవ్ థౌసండ్ ఇచ్చారు. ఇప్పుడు రైతులకు ఇచ్చే సబ్సిడీ ఏది, సున్నా వడ్డీ ఏది, అసలు ఎక్కడ ఉంది, అసలు ప్రైజెస్ ఎక్కడ ఉన్నాయి, ఎంఎస్పి ఎక్కడ ఫిక్స్ చేశారు? ఈ గవర్నమెంట్ అధికారంకి వచ్చినప్పటి నుంచి రైతులు ఎన్ని కష్టాలు పడ్డారో మనం చూస్తున్నాం. పొగాకు రైతు నుంచి, పత్తి రైతు నుంచి, మిర్చి రైతులు, అరటి రైతులు ప్రతి ఒక్కరు రోడ్డున పడే పరిస్థితి. ఈ రైతుల్ని ఆదుకుంటే మన ఫ్యూచర్, మనకు అన్నం పెట్టే రైతులు మనం ఆదుకోకపోతే ఎట్లా గవర్నమెంట్ అన్నది వాళ్ళకి తీసుకోవాల్సిన చర్యలు తీసుకోవాలి. అది కాకుండా ఇప్పుడు యూరియా చూస్తే ఎక్కడ చూసినా లైన్లలో నిలబడి ఉన్నారు రైతులు యూరియా కోసం. ఇక్కడ మన కాన్స్టిట్యున్సీలో అంత వరి అన్నది సాగు అంత ఎక్కువ లేకపోవడం వల్ల మనకు అంత తెలియట్లేదు, కానీ స్టేట్ వైడ్ యూరియా కొరత ఎలా ఉంది? సో డెఫినెట్గా ఈ గవర్నమెంట్ ప్రతి సెక్టర్ వాళ్ళని మోసం చేస్తూ ఉన్నారు, ప్రతి ఒక్కరిని. దయచేసి ఈ గవర్నమెంట్ ఎలాంటి పరిపాలన ఉందో అందరు గమనించాలి. ఈరోజు ప్రతిసారి వీళ్ళందరూ కూడా మాట్లాడడం, అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడడం లేదు. అసెంబ్లీకి వెళ్ళినా బయట ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి సార్ కానీ వైసీపీ ప్రభుత్వం కానీ ఈ ప్రతిపక్ష పాత్రను సమర్థవంతంగా పోషిస్తున్నాము. దీనికి నిదర్శనం ప్రతి చోట కూడా పొగాకు రైతుకు కానీ మిర్చి రైతుకు కానీ సమస్య ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి సార్ వెంటనే వెళ్ళి అటెండ్ అవ్వటం, దానికి వీళ్ళు కార్యాచరణలు తీసుకోవడం, అసెంబ్లీలో ఉన్నా బయట ఉన్నా ప్రజల పక్షాన పోరాడుతున్నదే వైసీపీ పార్టీ. సో మేమందరం కూడా ఈ పార్టీ తరఫున ఈ గవర్నమెంట్ని, రైతుల్ని ఆదుకోవాలి, వాళ్లకు మినిమం ఎంఎస్పి రేట్స్ ఫిక్స్ చేయాలి, రైతుల పక్షాన ఉండాలి. ఖచ్చితంగా ఈ యూరియా కొరతనైతే కన్నా స్టేట్ వైడ్ ఉండేది, వెంటనే దీని విషయంగా వీళ్ళు సాల్వ్ చేయాలని కూడా మేమందరం కూడా ప్రెషర్ తీసుకురావడానికి రేపు పొద్దున ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించి ఆర్డీఓ గారికి వినతి పత్రం చేయబోతున్నాం. ధన్యవాదాలు. రేపు మీరు కూడా అటెండ్ కావాలి, మీరందరూ కూడా ప్రజలకు తెలియపరచాలా ఇక్కడ జరుగుతున్న విషయాలని కూడా మీ అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ధన్యవాదాలు.